సో ప్రీ డయాబెటీస్ గురించి తెలుసుకుంటే కనుక డయాబెటీస్కి ప్రోగ్రెస్ కాకుండా ఎలా అయితే ప్రివెన్షన్కి స్కోప్ ఉంటుందో, సో ఈ ప్రీ డయాబెటీస్ని గుర్తుపట్టే లక్షణాలు ఏమన్నా ఉంటాయా అంటే చాలా వరకు డయాబెటీస్ ప్రోగ్రెషన్ అవుతున్నప్పుడే దీని లక్షణాలు బయటపడతాయి. అంటే అధికమైన దాహం వేయడము, లేకపోతే అధికంగా మూత్రం పాస్ చేయడము, లేకపోతే హంగర్ ఎక్కువగా అయిపోవడము, బాడీ వీక్గా అవ్వడము, కాలు చేతులు లాగడము, కాళ్ళలో తిమ్మిర్లు, మంటలు, కళ్ళు చూపు అప్పుడప్పుడు బ్లరీగా ఉండడము, అంటే మసకలుగా కనిపించడము, ఇలాంటి లక్షణాలు యూజువల్గా డయాబెటీస్ ప్రోగ్రెషన్ టైంలో చూస్తాం. కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రము ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఈ నరాల ఇరిటేషన్ సిమ్టమ్స్ అంటే పాదాలు లాగడము, వాటిలో తిమ్మిర్లు అప్పుడప్పుడు అనిపించడము, సూదులతో గుచ్చినట్టుగా అనిపించడము, పాదాలు మొద్దుబారినట్టుగా అనిపించడం, ఎక్కువగా ఈ లక్షణాలు రాత్రిపూట బాగా తెలియడము, దీని ద్వారా స్లీప్ డిస్టర్బెన్సెస్ అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇలాంటి లక్షణాలు కొన్నిసార్లు చూస్తాం. అంతేకాకుండా చూపు అప్పుడప్పుడు మసకలుగా అవడము, మళ్ళీ కొంత టైం తర్వాత సెట్ అయిపోవడం, ఇలాంటి లక్షణాలు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ప్రీ డయాబెటీస్ స్టేజ్లో చూస్తాం. కానీ ఎయిటీ పర్సెంట్ సిచ్యువేషన్స్లో పెద్దగా అవి సిమ్టమ్స్ ఏమీ ఇవ్వవు. కానీ ఇలాంటి లక్షణాలు గమనిస్తే మాత్రం ఇమీడియట్గా హెల్ప్ తీసుకోవాలి. అయితే ప్రీ డయాబెటీస్ గురించి తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే డయాబెటీస్కి కన్వర్ట్ అయ్యే లోపల కూడా చాలా స్టడీస్లో ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా బాడీ డ్యామేజ్కి గురవుతుందనే రిపోర్ట్స్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. చాలా సిచ్యువేషన్స్లో మేము చూస్తూ ఉంటాం. అంటే హార్ట్ అటాక్తో పేషెంట్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. ఆ టైంలో టెస్ట్ చేసినప్పుడు షుగర్ ఎక్కువగా ఉన్నట్టు ఫస్ట్ టైం గుర్తించడం జరుగుతూ ఉంటుంది. షుగర్ ఎప్పుడు ఓవర్ ఒక పూటలో ఓవర్ నైట్లో పెరిగి అంత లెవెల్కి రాదు. సో ఆ ప్రాసెస్ ఎన్నో నెలల నుంచి ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంటుంది. అదే ఆ pre diabetic phase. So pre diabetic ఫేజ్లో కూడా బ్లడ్ వెజల్స్లో బ్లాక్స్ రావడము, హార్ట్ అటాక్ రిస్క్ రావడము, లేదా స్ట్రోక్కి కూడా రిస్క్ పెంచడము, అలాగే నరాల డ్యామేజ్ అంటే న్యూరోపతి అంటాం, ఇవన్నీ కూడా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో డ్యామేజ్ అనేది బిగిన్ అవుతూ ఉంటుంది అనే రిపోర్ట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ఫేజ్లో మనం ఒకవేళ పర్సన్ని గుర్తుపట్టగలిగితే కనుక మనకు ఒక విండో ఆఫ్ ఆపర్చునిటీ అంటే కొంత టైం మనకు దొరుకుతుంది. ఏ రీజన్స్ వల్ల తనకి ప్రీ డయాబెటీస్ రిస్క్ పెరుగుతోందో ఆ సిచ్యువేషన్స్ని రివర్స్ చేయడం ద్వారా డయాబెటీస్కి ప్రోగ్రెషన్ని ఆపడమే కాకుండా లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ రాకుండా అండ్ మార్టాలిటీ అంటే డెత్ రిస్క్ కూడా మనం తగ్గించే ఛాన్సెస్, వాళ్ళ లైఫ్ స్పాన్ని పెంచే ఛాన్సెస్ మనకు దొరికినట్టే. సో ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్ని గుర్తుపట్టిన తర్వాత దీన్ని ఎలా మేనేజ్ చేయాలి? చాలా వరకు మెడికల్ ట్రీట్మెంట్ అవసరం ఉండదు. ఎక్కువగా లైఫ్ స్టైల్ మేనేజ్మెంటే కోర్ కీ ప్రిన్సిపల్ ఉంటుంది. సో ఈ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ఏంటి అంటే ప్రాపర్ హెల్దీ ఫుడ్ ఇంటేక్, అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, హెల్దీ వెజిటబుల్స్ తీసుకోవడము, ఈ గ్రెయిన్ రిఫైన్డ్ ప్రాసెస్ ఫుడ్ అంటే షుగరీ ఐటమ్స్ కానీ, జ్యూసెస్ కానీ, cool drinks, process food, outside తయారవుతున్న ఫుడ్, రెడీమేడ్ ఫుడ్, మైదా ద్వారా చేసిన ఐటమ్స్, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా తగ్గించాలి. అంటే హెవీగా కార్బోహైడ్రేట్ లోడ్ ఉన్న ఐటమ్స్ అన్నీ తగ్గించాలి. ఎక్కువగా బాయిల్డ్ కుక్డ్ వెజిటబుల్స్ కానీ, రా వెజిటబుల్స్, స్టీమ్డ్ వెజిటబుల్స్ ఇలాగ ప్రిఫర్ చేయాలి. నాన్ వెజిటేరియన్స్లో వాటిల్లో అయితే లీన్ మీట్ అంటే చికెన్, ఫిష్, సీ ఫుడ్ ఇవి ప్రిఫర్ చేయాలి. బట్ ఫ్రైడ్ ఐటమ్స్ అన్నిటిని అవాయిడ్ చేయాలి.
ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవచ్చు, బట్ జ్యూసెస్ లాగా బయట షుగరీ ఐటమ్స్ కలిపేసి తీసుకోవడం లాంటివి మాత్రం తీసుకోకూడదు. And daily regular physical activity, కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు రోజు అట్లీస్ట్ అట్లీస్ట్ వాకింగ్ చేయగలిగినా కూడా హెల్త్ బెనిఫిట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. వెయిట్ తగ్గగలిగితే ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్ ఉంటుంది. అంటే మీరున్న వెయిట్లో కనీసము ఒక two three percent weight drop వచ్చినా కూడా మీకు మెటబాలిక్ బెనిఫిట్స్, అంటే బాడీలో ఈ షుగర్ టెండెన్సీ కానీ కొలెస్ట్రాల్ టెండెన్సీ కానీ ఇవన్నీ కూడా తగ్గడం స్టార్ట్ అవుతుంది. చాలామంది ఐడియల్ వెయిట్కి ఎంత రీచ్ అవ్వాలి, నేను ఎంత తగ్గాలి అని అడుగుతారు. ఎంత తగ్గాలి అనేది కాదు ఇంపార్టెంట్, ఎంతో కొంత తగ్గడం స్టార్ట్ అయితే మీకు ఆ హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. So diet, exercise and smoking quit చేయాలి. స్మోకింగ్ టెండెన్సీ ఉన్న వాళ్ళలో చాలా ఎక్కువగా హెల్త్ రిస్క్స్ చూస్తూనే ఉంటాం, ఈవెన్ క్యాన్సర్ రిస్క్ కూడా ఉంటుంది. సో స్మోకింగ్ అవాయిడ్ చేయడం ద్వారా కూడా హెల్త్ బెనిఫిట్స్ ఇమీడియట్గా ఆ నెక్స్ట్ వన్ వీక్లోనే బిగిన్ అవుతాయనే రిపోర్ట్స్ కూడా చాలా ఉన్నాయి. And proper sleep schedule. So late night shifts ఉండడం ద్వారా, మార్నింగ్ ఒక షిఫ్ట్, మళ్ళీ ఇమీడియట్గా నైట్ షిఫ్ట్స్ ఎక్కువ చేయడం ద్వారా, ఈ డిఫరెంట్ షిఫ్ట్ షెడ్యూల్ వల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. సో ప్రాపర్ స్లీప్ షెడ్యూల్ అనేది ఏ షిఫ్ట్లో వర్క్ చేసినా make sure you get adequate rest. So proper sleep schedule, healthy eating habits and regular physical activity ద్వారా కూడా మనం ప్రీ డయాబెటీస్ని ప్రోగ్రెస్ కాకుండా చూసుకోవచ్చు. కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రం పేషెంట్కి వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఎక్కువగా ఉంటాయి, అంటే చాలా ఎక్కువ ఒబెసిటీ ఉండి వాళ్ళు ఇవన్నీ కూడా అంత ఎక్కువగా చేయలేనప్పుడు, లేదా హై బీపీ, హై కొలెస్ట్రాల్ ఇష్యూస్తో కూడా వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ మేము ప్రీ డయాబెటిక్ స్టేజ్లో కూడా కొన్ని మెడిసిన్స్ యూస్ చేయడానికి అడ్వైస్ ఇస్తాం. సో ఇలా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో మీరు ఉంటే కనుక, మీరు ఎవరైనా గుర్తుపడితే కనుక వెంటనే మీ దగ్గరలో ఉన్న ఎండోక్రినాలజిస్ట్ని కలవండి. వాళ్ళ నుంచి తగిన సలహా తీసుకొని మీ హెల్త్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేయండి. Thank you.